సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? ఒక చిన్న ప్రశ్న. నిన్నటి దినం ఎంతమంది రాత్రి కుటుంబ ప్రార్థన చేసుకున్నారు? కుటుంబ ప్రార్థన చేసుకున్న బిడ్డలందరూ కామెంట్ బాక్స్లో రాయండి. మీ కుటుంబ ప్రార్థన గురించి అనేకులు తెలుసుకొని వాళ్ళు ప్రార్థన చేయటానికి పురికొల్పబడతారు, అది నన్న నమ్మకం. అనేక మంది బిడ్డలు మన ఉదయకాలపు వర్తమానాలు విని వారు చెప్తున్న సాక్ష్యం హృదయం ఉప్పొంగుతూ ఉంది. అనయ్య, గడిచిన దినాల్లో మా కుటుంబాల్లో అంతగా కుటుంబ ప్రార్థన జరిగేది కాదు, అలాగే ఉదయకాల ప్రార్థన కూడా అంత క్రమబద్ధంగా సాగేది కాదు. మన వర్తమానాలు వినటం ప్రారంభించినప్పటి నుండి ప్రతిరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకుంటున్నాం. కుటుంబ ప్రార్థన బలిపీఠాలు దేవుడు తిరిగి కట్టాడు. మా కుటుంబాల్లో కుటుంబ సమేతంగా ప్రార్థన చేసుకుంటున్నామని అనేక మంది బిడ్డలు వారు చెప్తున్న సాక్ష్యాన్ని బట్టి హృదయం ఉప్పొంగుతుంది అని చెప్పటానికి ప్రభువును బట్టి సంతోషిస్తూ ఉన్నాను. ఇంత ప్రయాసపడి ప్రతిరోజు అరుణోదయపు దినం వర్తమానాలు అందిస్తున్న మా జీవితాల్లో మీరు ఆత్మీయంగా బలపడుతున్నారు అన్న వార్త మాకు మరెక్కువ సంతోషాన్ని కలుగు చేస్తుంది. మీరు పంపిస్తున్న కానుకల కంటే అనేక మంది బిడ్డలు విలువైన కానుకలు ప్రతి దినం ప్రతి నెల పంపిస్తూ ఉన్నారు. అయితే మీరు పంపిస్తున్న కానుకల కంటే మాకు ఎక్కువ సంతోషం కలుగు చేసేది మీరు ఆత్మీయంగా కట్టబడుతున్నారు అన్న వార్త అంతకు మించిన సంతోషం మాకు కలుగు చేస్తూ ఉంది. గడిచిన రాత్రి ఎవరెవరు కుటుంబ ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. క్రైస్తవ కుటుంబాలరా, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించుదాం. జీవన మలి సంధ్య దేవునితోనే ముగించుదాం. దేవుడే మన ప్రపంచం, ఆయనే మన శ్వాస, ఆయనే మన ఆశ, ఆయనే మన ధ్యాస. అడుగడుగు అనుక్షణం యేసు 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 అని ఆయన ప్రపంచంలో విహరించుదాం. తనివి తీరా ప్రభువును అనుభవించుదాం. రైట్, మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైనటువంటి సందేశం చూడండి. యెషయా గ్రంథం 50వ అధ్యాయం 6, 7 వచనాలు. కొట్టువానికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయువానికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయువారికి అవమానపరచువారికి నా ముఖమును దాచుకొనలేదు. ప్రభువు యెహోవా నాకు సహాయము చేయువాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాతి వలె చేసుకుంటుని. ఆమేన్. ఇది మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారిని గూర్చి చెప్పబడినటువంటి ప్రవచనం. యేసుక్రీస్తు వారు అంటారు, కొట్టువారికి నా వీపును అప్పగించా, గడ్డం పెరుకు వారికి నా చెంపను అప్పగించా, థూ అని ముఖం మీద ఊసేవారికి నా ముఖాన్ని నేను దాచుకోలేదు. ఎందుకు దాచుకోలేదో తెలుసా? ప్రభువుకు యెహోవా నాకు సహాయకుడు, నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాయి వలె చేసుకున్నా. వాళ్ళు పిడిగుద్దులు గుద్దినా, గడ్డాన్ని లాగినా, ముఖం మీద ఉమ్మేసినా, ఎన్ని అవమానకరమైన మాటలు మాట్లాడినా నేను అవమానపడను, నేను సిగ్గుపడను. కారణం, ప్రభువు యెహోవా నా సహాయకుడు. అది నేను ఎరిగి, సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాయిలా చేసుకున్నాను అంటాడు. చెకుముకు రాయి అంటే మార్పు చెందనిది అని పరోక్షంగా చెప్పొచ్చు. ఇప్పుడు చాక్ పీస్ ఉంది. చాక్ పీస్తో బ్లాక్ బోర్డు మీద మనం రాస్తూ ఉన్న కొలది చాక్ పీస్ అరిగిపోద్ది కదా. ఇటుకరాయి ఉంది. గరుకురాయి మీద ఇటుకరాయిని రాస్తే ఇటుకరాయి అరిగిపోద్ది కదా, దాని రూపం మారిపోద్ది కదా. చెకుముకు రాయిలో ఉన్న గొప్ప ప్రత్యేకత ఏంటో తెలుసా? నువ్వు బ్లాక్ బోర్డు మీదే రాయి, వైట్ బోర్డు మీదే రాయి, రెడ్ బోర్డు మీదే రాయి, కరుకు రాయి మీదే రాయి, ఎంత రుద్దినా ఎంత రాసినా చెకుముకు రాయి మార్పు చెందదు. ఏసై అంటాడు, వాళ్ళు ఎంత అవమానపరుస్తున్నా నేనేం భయపడలా, భయపడను, నేనేం కలవరపడలా. భయంతో ఇప్పుడు ముఖ కవళికలు ఉంటాయి కదా, భయంతో ఉండే ముఖం ఒక రకంగా ఉంటుంది ఏమండి, సిగ్గుతో తలదాచుకునే రూపం ఇంకో రకంగా ఉంటుంది, గుండెల్లో బాధ ఉన్నప్పుడు ఆ బిక్క ముఖం మరో రకంగా ఉంటుంది. కానీ ప్రభు అంటారు, వారు ముఖం మీద ఉమ్మేసినా, వీపు మీద పిడిగుద్దులు గుద్దినా, గడ్డాన్ని లాగినా నా ముఖం మాత్రం చెకుముకి రాయిలాగే అలాగే.
నా ముఖం మారలా, చికుముకురాయిలా చేసుకున్నా. ఎందుకో తెలుసా? నేను సిగ్గుపడను. ఏంటి నీ ధైర్యం? ప్రభువు యెహోవా నాకు సహాయకుడు గనుక నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చికుముకురాయిలా చేసుకున్నాను. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో చుట్టూత అవమానపరిచే వ్యక్తులు ఎదురవుతున్నారా? అవహేళనగా మాట్లాడే దోషకులు, పరిహాసకులు నీ చుట్టూతా ఉన్నారా? వాళ్ళు పరిహాసం ఆడటమే కాదు, నీ పరిస్థితులు కూడా భయకంపితం, కలవరం, కాళ్ళు చేతులు గడగడ వణికే భీతవాహకమైన పరిస్థితులు చుట్టూత ఏలుబడి చేస్తూ ఉన్నాయా? శుభవార్త, భయపడకు. యేసుక్రీస్తు ఎలా ముఖాన్ని చికుముకురాయిలా చేసుకున్నాడో ధైర్యంగా నిలవబడు, నువ్వు సిగ్గుపడవు. ఎందుకో తెలుసా? నీ దేవుడు నీకు సహాయకుడు, ఆయన నిన్ను సిగ్గుపరచని వాడు. ఆమేన్. ఎన్ని ప్రతికూల పరిస్థితులు నీ జీవితంలో నీ కళ్ళ ఎదుటున్నా, నీ ఇంటిని ఆవరించిన, నీ కుటుంబాన్ని ఆవరించిన, తమ్ముడా చెల్లి, భయపడకో, కలవరపడకో. ఏదో అయిపోతుందన్నట్లుగా గుండెలు బాదుకుంటూ రొమ్ము కొట్టుకుంటూ ఏడవకో, చికుముకురా ఇలాగా ముఖాన్ని చేసుకో. ఎస్, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో షడ్రక్ మెషక్ అబేద్నెగోలులతో అంటాడు, ఈ ప్రతిమకు మొక్కండి, లేకపోతే అగ్నిగుండంలో వేస్తాం, మేము మొక్కం అన్నారు. అగ్నిని ఏడంతలు చేశారు. అగ్నిని ఏడంతలు చేస్తే చూడండి, ఏడంతలు అగ్ని మంటలను చూసి బాబోయ్ బతుకుంటే బలుసాకైనా అమ్ముకొని బతుకుతామయ్యా, అగ్ని మంటల్లో పడనీయకయ్యా, నీ కాళ్ళకి దండం పెడతాం బాంచన్, నీ కాళ్ళు మొక్కుతాం అని కాళ్ళ మీద పడ్డారా? ఇది కాళ్ళ మీద పడే బ్యాచ్ కాదు, వాళ్ళ కాళ్ళ దగ్గరికి రప్పించుకునే బ్యాచ్, రాజుల మెడలు కూడా వంచే బ్యాచ్ ఇది. ఏ ఎండకా గొడుగు పెట్టే బ్యాచ్ కాదు ఇది. చూడండి, సంయోచితంగా వ్యవహరించాలని ఎక్కడ మాట అక్కడ మాట్లాడే బ్యాచ్ కాదు. ఏమన్నారు తెలుసా? ఏమన్నారు తెలుసా? నెబుకద్నెజరు, ఇందును గూర్చిన చింత మాకు లేదు, మేము ఆరాధించే దేవుడు వేడిమిగల అగ్నిగుండంలో కాలిపోకుండా కాపాడుటకు సమర్థుడు. ఒకవేళ కాపాడకపోయినా మేము దానికి మొక్కం. వాళ్ళ ముఖం ఎలా ఉంది చెప్పండి? చికుముకి రాయిలాగా. ఏడంతలు అగ్ని చేసిన వాళ్ళ ముఖ కవలికలు మారలేదు. ఎందుకు? మా దేవుడు సమర్థుడు. తమ్ముడు, విశ్వాసంతో నువ్వు బ్రతికేటప్పుడే కొన్నిసార్లు నీకు శోధనలు అధికమవుతాయి, ఏడంతలు అవుతాయి.
నువ్వు ప్రార్థనలో బలపడేటప్పుడే, సంఘంలో చక్కగా కట్టబడేటప్పుడే, పరిచర్యలో ఎదిగేటప్పుడే, దేవుడు దేవుడని దేవుని కొరకు పరిగెత్తేటప్పుడే, ఎస్ రోషం కలిగిన క్రైస్తవుడిగా దేవుని కొరకు నువ్వు నిలవబడినప్పుడే కొన్నిసార్లు శ్రమలు సాతాను ఏడంతలు అధికం చేస్తాడు. ఏడంతలు అధికం చేయని, 70 అంతలు అధికం చేయని, నీ ముఖం చికుముకు రాయిలా చేసుకో. నా దేవుడు సమర్థుడు. చిన్న చిన్నాటికే కదిలిపోకు. ఆహా, కదిలిపోకు, కదిలిపోకు. కదిలిపోతే ఎట్లుంటుందో, దేవుని సామర్థ్యత మీద మనకు నమ్మకం లేదు అని అనుకోవాల్సి వస్తుంది. నీ దేవుడు ఎంత భీకరుడు, నువ్వు చింతపడితే ఎలా ఉంటుందో చెప్తాను. ఆ మధ్య సముద్రంలో ఉన్న ఒక చిన్న చేప భలే చింతపడుతుందంట. దేని కొరకు తెలుసా? అయ్య బాబోయ్, ఈ సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ అయిపోతే నేను ఎట్టా బతకాలి రేపు, నా జీవితం ఎట్లా, నా జీవనం ఎట్లా? సముద్రంలో ఉన్న చిన్న చేప చింతపడుతుందంట. ఏమని? సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ అయిపోతే నా బ్రతికేం గాను, సముద్రంలో నీళ్ళు అయిపోతాయా? అలాంటి చేపలు కోట్ల కొలది త్రాగిన సముద్రంలో నీళ్లు అలాగే ఉంటాయి. దైవజనమా, సముద్రంలో ఉన్న నీళ్ళన్నా ఇంకిపోతాయేమో కానీ నీ దేవునిలో సముద్రానికి మించిన సమృద్ధి దాగి ఉంది. జీవితాంతం నువ్వు అనుభవించిన తరగని ధననిధి నీవు ఆరాధించే దేవుడు. ఎంత గొప్ప దేవుడు నీకున్నా నువ్వు చింతపడుతున్నావంటే ఆ చిన్న చేప వంటి వాడివి నీవు కాదా? ఎఫ్సిఐస్ ఉంటాయి కదా, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా, విన్నారా? Food corporation of India, food corporation of ఇండియాలో కావలసినంత ధాన్యం ఉంటుంది. కావలసినంత ధాన్యం ఉన్న ఫుడ్ ఎఫ్సిఐ గోడౌన్స్లో ఒక ఎలిక పిల్లంట, అయ్య బాబోయ్, ఈ బియ్య బస్తాల్లో ఉన్న బియ్యం అన్నీ అయిపోతే నేను ఎట్లా బ్రతకాలా, నా జీవితం ఎట్లా? వింటున్నారా? ఆ ఎఫ్సిఐ గోడౌన్లో ఉన్న బియ్యం అయిపోతే నా బ్రతికెట్లా అని ఈ ఎలిక పిల్ల చింతపడుతుందంట. వింటున్నారా? అట్లాంటి ఎలిక పిల్లలు కోట్లు కొలిది తిన్నా ఆ బియ్యం తరగవు. నేనంట ఎఫ్సిఐ గోడౌన్లో ఉన్న బియ్యం అన్నా తరిగిపోతుందేమో కానీ నీ దేవునిలో దాగిన సమృద్ధి తరిగిపోతావు. నీ దేవునికి పెట్టబడిన పేరు ఆగర్భ శ్రీమంతుడు, శ్రీమంతుడైన దేవుడు. ఆ మధ్య ఒక ఆయన ఆక్సిజన్ పీల్చుకోవటం కొంచెం కంట్రోల్ చేస్తున్నాడంట పొదుపుగా. ఏమిరా నాయన ఆక్సిజన్ కంట్రోల్గా పొదుపుగా వాడుకుంటున్నావు నువ్వు, సరిగ్గా శ్వాస పీల్చుకోవట్లేదంట. అంటే అందరూ ఈ ఆక్సిజన్ పీల్చుకుంటే రేపు మనం బ్రతకటానికి ఆక్సిజన్ ఉండాలి కదా, అందుకని పొదుపు చేసుకుంటున్నాను అన్నాడంట. చూసారా, వీళ్ళందరి చింత సముద్రంలో ఉన్న ఆ చేప పిల్ల, ఆ ఎఫ్సిఐ గోడౌన్లో ఉన్న ఎలుక, గాలి పీల్చుకోవడానికి వెనక ముందాడే ఈ మనిషి భయం ఎంతో నీ భయం కూడా అంతే. నీ దేవుడు సమర్థుడు, నీ దేవుడు సమర్థుడు. 7 అంతల శ్రమలైనా 70 అంతల శ్రమలైనా నిన్ను కాపాడుటకు దేవుడు సమర్థుడు. ఆమేన్. అయితే నీ ముఖాన్ని చికుముకురాయిలా చేసుకో. విన్నారా? నీ ముఖాన్ని ఎప్పుడైతే చికుముకురాయిలా చేసుకుంటావో దేనికి భీతి చెందకుండా, నాకేం నా యేసయ్య ఉన్నాడు, నాకేం నా దేవుడు ఉన్నాడు, ప్రతి పరిస్థితిలో నా దేవుడు నన్ను తప్పిస్తాడని షడ్రక్ మెషక్ అబేద్నెగోల్లాగా అగ్ని మంటల్లో కూడా ధైర్యంగా వెళ్ళటానికి ఇష్టపడు. షడ్రక్ మెషక్ అబేద్నెగోలను దేవుడు కాపాడలేదా? అగ్ని మంటల్లోకి దేవుడు దిగొచ్చాడు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడా, అగ్ని లాంటి ఏ శ్రమలు అనుభవిస్తున్నావో యేసు నామం పేరిట ఈ ఉదయం అగ్ని లాంటి నీ శ్రమల్లోకి నా దేవుడు దిగొచ్చునుగాక. ఎవడు నిన్ను అవమానపరచాలని ప్రయత్నం చేస్తున్నాడో, ఏ ఉద్యోగ స్థలంలో అగ్నిని అనుభవిస్తున్నావో, ఏ బంధువుల మధ్య అగ్నిని అనుభవిస్తున్నావో, అగ్ని లాంటి పోరాటాలు ఏ వ్యక్తుల మధ్య అనుభవిస్తున్నావో, నీ అగ్ని మంటలు చల్లార్చటానికి దహించు అగ్ని అయిన దేవుడు ఈ ఉదయం యేసు నామంలో నీ ఇంటిలో దేవుడు పాదం మోపునుగాక. శ్రమలు అనుభవిస్తున్న నీ జీవితంలో అగ్ని స్వరూపుడుగా దేవుడు తన పాదం మోపునుగాక. అగ్ని బల్లాన్ని చల్లార్చి షడ్రక్ మెషక్ అబేద్నెగోలులను సాక్షార్థంగా నిలిపిన దేవుడు, సిగ్గుపడనక్కర్లేని వారిగా నిలవబెట్టిన దేవుడు నిన్ను దేవుడు నిలవబెట్టబోతున్నాడు. ఎక్కడ సిగ్గుపడుతున్నావో, ఎక్కడ సిగ్గుపడతానని భయపడుతున్నావో విశ్వసించు, నువ్వు సిగ్గుపడవు. నిన్ను సిగ్గుపరచాలని ప్రయత్నం చేసిన వాడు సిగ్గుపడతాడు. అద్భుతం. వాస్తవంగా ఈ ప్రవచనం ఎవరిని గూర్చి రాయబడిన ప్రవచనం? యేసుక్రీస్తు వారిని గూర్చి రాయబడిన ప్రవచనం. నిజమే, నిజమైన చెకుముకి రాయి యేసుక్రీస్తు వారు. ఎస్, చెకుముకి రాయి ఆయన. చుట్టూతా భయకంపితమైన వాతావరణం, మరణాపాయపు స్థితి, మరణాపాయపు స్థితి కాదు, మరణపు స్థితి. అలాంటి భీకరమైన పరిస్థితుల్లో కూడా ఎంత కూడా భీతి చెందలేదు యూదా గోత్రపు కొదమ సింహం. ఆమేన్. యేసుక్రీస్తు వారిని భుజం మీద శిలువమ్రాను మోపి కొరడాలతో కొట్టుకుంటూ వెళ్తున్నారు. ఒక్కొక్క కొరడాకు 13 మేకులు, ఒక్కొక్క మేకు 3 అంగుళాల నుంచి 6 అంగుళాలు. ఒక్క దెబ్బ కొడితే ఒకేసారి 13 మేకులు. ఆ కొరడా ఇలా లాగితే 13 మేకుల్లో నుంచి మాంసం ఇలా ఇలా.
13 × 39, 40, ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కదా. యేసయ్యను కొరడాలతో కొడతా ఉంటే ప్రభు వాళ్ళ వైపు చూసి, ఆయన తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి అని రాజీ పడినట్లుగా కానీ, ఆ బాధ తట్టుకోలేక ప్రభు ఏడ్చినట్లుగా కానీ ఎక్కడైనా చూస్తామా? సింహం అయినా, ఎస్, చెకుముకిరాయి అయినా, తమ్ముడు నీ ముఖం మీద ఉమ్మేసే వాళ్ళు ఉంటారు, భయపడకో. చాటు చాటున గుసగుసలాడే వాళ్ళు ఉంటారు, గుండెలు బాదుకోకు. ఎగతాళిగా అపహాస్యంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు, ఆవేదన చెందకు. యేసయ్య చికుముకురాయిలాగా తన ముఖాన్ని ఎలా పెట్టుకున్నారో అలాగే ప్రభు దగ్గర బ్రతుకు. ఎస్, గొల్గొతా పర్వతం మీదకి తీసుకెళ్లారు, తల మీద ముండ్ల కిరీటం. ఏమైనా భయపడ్డారా? ఈ చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, భూమికి ఆకాశానికి మధ్యలో శాపగ్రస్తునిగా వేలాడదీశారు. ఏమైనా భయపడ్డాడా? పరలోకపు తండ్రిని, తండ్రి తండ్రి ఈ సిలువ మ్రాను మీద నుంచి నన్ను దించయ్యా అన్నారా? రోమా సైనికుల్ని బాంచన్ నన్ను ఇందులో నుంచి దించండి అయ్యా అన్నారా? అనలా. ఎందుకు? ఆయన చెకుముకి రాయి, ఎవనికైనాను దేనికైనాను భయపడని యూదా గోత్రపు కొదమ సింహం. ఎందుకైనా భయపడలేదు? ముఖాన్ని చికుముకు రాయిలాగా ఎందుకు చేసుకున్నారు? యేసయ్య గుండెల్లో ఉందేంటో తెలుసా? ప్రభువు యెహోవా నాకు సహాయకుడు, నేను సిగ్గుపడను. సిగ్గుపడనని ఎరిగి ముఖాన్ని అట్లా పెట్టుకున్నాడు. ఏంటి సిగ్గుపడనిది? ఎస్, వాళ్ళు నన్ను చంపుతారు, సమాధి చేస్తారు, సమాధిలో నేను ఉండను. మూడవ దినాన సమాధి గుండెను చీల్చి మృత్యుంజయుడై తిరుగు లెగుస్తా. ఆదాము కాలం నుండి నా కాలం వరకు ఎవ్వరి జీవితంలో జరగని ఒక వింతైన అద్భుతం, ఒక వింతైన ఆశ్చర్యం, గడిచిన గతకాలపు చరిత్రలో ఎవరి జీవితాల్లో జరగని ఒక సాహస కార్యం నా బ్రతుకులో తండ్రి అయిన దేవుడు చేయబోతున్నాడు. ఇది ఎరిగాడు యేసుక్రీస్తు వారు. సిగ్గుపడను అని ఎరిగి ముఖాన్ని చిక్కుముక్కురాయిలా చేసుకున్నాడు. తమ్ముడా, యేసుక్రీస్తు వారు లేవలేదా? ప్రపంచంలో ఎవ్వరికీ సాధ్యం కాని అసాధ్యమైన కార్యం ప్రభు జీవితంలో సాధ్యపరచబడలేదా? విశ్వసించు. ఎవ్వరి జీవితంలో జరగని ఘోరమైన మరణం యేసయ్య జీవితంలో జరిగింది కదా. ఎవరి జీవితంలో జరగని అద్భుతం కూడా యేసయ్య జీవితంలో జరిగింది. నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావేమో, ఎవ్వరికి రాని కష్టాలు నాకే వస్తున్నాయ్యా, ఎవ్వరూ అనుభవించని బాధ నేనే అనుభవిస్తున్నానయ్యా. ఎవ్వరూ అనుభవించని అవమానం ఎందుకో నా కడుపును పుట్టిన పిల్లలే అనుభవిస్తున్నారయ్యా. ఏ సేవకుడు అనుభవించని నష్టం నా బ్రతుకులో నేనే అనుభవిస్తున్నానయ్యా అని అంటున్నావా? అయితే ఒక శుభవార్త, ఎవరి జీవితంలో జరగని అద్భుతం నీ జీవితంలో జరగబోతుంది. ఎవరి జీవితంలో జరగని ఒక వింతైన కార్యం నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ఎవరి జీవితాల్లో జరగని ఓ సాహసోపేతమైన ఒక బృహత్తరమైన కార్యం నీ జీవితంలో ప్రభు చేయబోతున్నాడు. రాగల కాలాలలో నీ జీవితంలో జరిగిన అద్భుతాన్ని గూర్చి కొన్ని తరాలు సాక్ష్యార్థంగా మాట్లాడుకుంటూ ఉంటాయి. యేసయ్య పునరుత్థానాన్ని గూర్చి నేటికి మనం మాట్లాడుకోవట్లేదా? నేటికే కాదు, ఎన్నటెన్నటికీ ఆయన పునరుత్థానాన్ని గూర్చి మాట్లాడుతూ వస్తారు. ఎవ్వరి జీవితంలో జరగని, తమ్ముడు క్రైస్తవ జనాంగమా, నీవెవరివో తెలుసా? విత్తనానివి. విత్తనాన్ని బురదలో వేసి తొక్కితే విత్తనం అంటదట, తొక్కుతున్నావా తొక్కు, నేను ఎవరినో నాకు తెలుసు. నువ్వు బురదలో వేసి తొక్కిన తర్వాత మరలా నేను మొలకెత్తుతా, మొలకనవుతా, మొక్కనవుతా, చెట్టునవుతా, ఆ తర్వాత మహావృక్షాన్ని అవుతా. నా లోపల పునరుద్ధానపు శక్తి ఉంది. దైవజనమా, విత్తనానికి అంత పునరుద్ధానపు శక్తి ఉంటే పునరుద్ధానుడైన యేసుక్రీస్తుని ఆరాధించే నీవెంత పునరుద్ధానపు శక్తి కలిగిన వాడివి. తొక్కబడిన చోటే మరలా జీవాన్ని పోసుకుంటావు, అణచబడిన చోటే ఆకాశమంతకు ఎత్తుకు లేస్తావు. నీవు లేవటం కాదు, దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఆమేన్. అందుకనే ఈరోజు నుంచి ఏడవకు. నీ ముఖాన్ని చెకుముకు రాయిగా చేసుకొని నేను సిగ్గుపడను, నా దేవుడు నన్ను సిగ్గుపడనివ్వడు. నిమ్మళంగా ప్రశాంతంగా ఉండు. ఓ మాట చెప్పంటారా? నీవెప్పుడు ప్రశాంతంగా ఉంటావో, నీవెప్పుడు నిమ్మళంగా ఉంటావో అప్పుడే దేవుడు కార్యం చేయటం ప్రారంభిస్తాడు. బైబిల్లో ఒక మాట మీరు ఎరుగుదురు కదా, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. ఏంటేంటేంటేంటేంటి? తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. దేవుడు ఎప్పుడు ఇస్తాడట? నిద్రపోయేటప్పుడు ఇస్తాడంట. అలాగని ఈ వాక్యం వింటా వింటా కూర్చొని నిద్రపోయారు గాక. తన ప్రియులు నిద్రించుచుండగా ఇచ్చుచున్నాడు అని అంటే అర్థం ఏంటో తెలుసా? నిద్ర, ఏ చీకు చింత లేని ప్రశాంతమైన జీవితం.
దేన్ని గురించి కలవరపడకుండా నా దేవుడు నన్ను సిగ్గుపరచడని విశ్వాసంతో నువ్వు ప్రశాంతంగా బ్రతుకు. అప్పుడు నీకేమి ఇవ్వాలని దేవుడు ఉద్దేశించాడో నిశ్చయంగా దాన్ని ఇస్తాడు. ఓ యూదాగోత్రపు సింహమా, సింహంలాగా బ్రతుకో, చెకుముకి రాయిలాగా నీ ముఖాన్ని చేసుకో. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి, ఈ వాక్యం విన్న బిడ్డల్లో ఎవరు ఏ కలవరంతో ఉన్నారో, ఏ భయం, ఏ భీతి, ఏ దిగులుతో వేదన చెందుతున్నారో యేసు నామం పేరిట ఈ బిడ్డల కన్నీళ్లు తుడవబడునుగాక, అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక. మా దేవుడు మమ్మల్ని సిగ్గుపరచడు, మా దేవుడు మాకు సహాయం చేస్తాడు. ఆ నిశ్చయితతో ధైర్యంగా నీ ప్రజలు బ్రతకాలి. కృంగిన ప్రతి హృదయం ఆదరించబడాలి. ధైర్యంగా బ్రతికే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేసి సమస్త ఘనతలు మీరు పొందుకోమని ఈ ప్రార్థన మనవులు యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.